ఇంకా ట్వెల్వ్ లెవెన్
తొంభై కోట్లు ఒక్క రూపాయి తగ్గిందో నాకు ఒక్క రూపాయి డిస్పోజ్మెంట్ తగ్గిందంటే నా దగ్గరికి రావద్దు.
ఫైవ్ చేస్తాం.
అలాగే సీదా వెళ్ళండి, అక్కడ ఐడిఎఫ్సీలు అన్ని బ్యాంకులు ఉన్నాయి, పోయి అక్కడ జాయిన్ అయ్యి. అసలు అర్థమైందా?
ట్వంటీ
కూర్చొని మేపుతున్నాడు వాడు పన్నెండు మందిని ఖాళీ. నాకు నంబర్లు అంటే నంబర్లు కావాలి.
कल मीटिंग लेकर
కాదు ఇట్లా లడ్డూ దియా. లైఫ్ లో వాడు ఆర్ఎస్ఎం ఎక్కడైతుందో జన్మలో వాడు హెచ్డిఎఫ్సి రాడు. వాడు అలాగే అన్నాడు, నన్ను ఇప్పుడు దాకా ఎవరు అడగలే కానీ మీద మీరు అడుగుతున్నారు అన్నాడు వాడు.
నెక్స్ట్
ఏరియా హెడ్ అంటే ఒక్కొక్కరికి ఎస్ఎం చుక్కలు చూపించాలి.
ఇంకా
హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ముందైతే ఒకసారి వీడియో చూడండి, ఎంత పద్ధతిగా మాట్లాడుతుందో. ఒక ఆఫీసర్ అయి ఉండి హెచ్డిఎఫ్సి మేనేజర్ అంటే ఈవిడ. ఆమె మాట్లాడే భాష, ఆమె మాట్లాడే విధానం ఒకసారి చూడండి. మనం తర్వాత మాట్లాడుకుందాం.
అర్థమైందా? Prove and tell me, no I will remove any of the area who is not fit for me. అర్థమైందా? నీకు ఏదో ఏనా వచ్చినాం పోయినాం అంత కాదు, ఏదన్నా ఒకటి చేయండి. మీ సార్ ఏదో చెప్తారు మీరు ఇద్దరే తోపు పిల్లరని, మీరు లేకుండా ఇదే మరి బిజినెస్ అవుతుందని నేను చెప్తున్నా. ఛాలెంజ్ తొంభై కోట్లు ఒక్క రూపాయి తగ్గిందో నాకు మెయిల్ పెట్టు ఫస్ట్, నేను ట్రాకింగ్ చేపిస్తాను.
ఎయిటీ ఎయిట్. మధు, నీ త్రీ సిఆర్ కావాలి.
నీకు ట్రాకింగ్ నీకు రాదు.
పవన్ది టూ సిఆర్, ముత్యం నీ ఫోర్ కాదు ఫైవ్ చేస్తున్నా,
దీంట్లో ఎవరైనా ఒక్క రూపాయి తగ్గిందంటే, ఒక్క రూపాయి డిస్పోజ్మెంట్ తగ్గిందంటే నా దగ్గరికి రావద్దు.
ఫోర్ పాయింట్ ఫైవ్ చేస్తాం.
అలాగే సీదా వెళ్ళండి, అక్కడ ఐడిఎఫ్సీలు అన్ని బ్యాంకులు ఉన్నాయి, పోయి అక్కడ జాయిన్ అయ్యి. అసలు అర్థమైందా?
Twenty eight point five.
మీకు చెప్తారు, ఎవరికైనా చెప్పుకో, కిరణ్ బాబు దచ్చిగా చెప్పు. అర్థమైందా? కూర్చొని మేపుతున్నాడు వాడు పన్నెండు మందిని ఖాళీగా.
Next minimum one C R, minimum one C R
eighty lakhs దబే వెళ్ళిపో. ఇప్పుడు హెచ్సిఎం ఓపెన్ చేయాలన్నా పెట్టారు కదా త్రీ డేస్. మండే మా ఈవినింగ్ లోపల ఏపీఆర్ లో రాలేదు, డిసైడ్ చేసి వచ్చాయి, Paper పెట్టేసి వెళ్ళిపోండి.
ఎంత అమౌంట్? One C R.
నేను క్లియర్ గా చెప్తున్నా, మీ బాస్ కాదు ఎవరు వస్తున్నా నేను పని చేయాలి, నాకేం అవసరం లేదు.
Narendra
నాకు నంబర్లు అంటే నంబర్లు కావాలి. మండే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఆ జాओ यार, सबको बैठने के लिए बोल।
कल ही yesterday only first week का टारगेट लॉगिन का टारगेट ऑलरेडी कल असाइन कर दिया मैडम।
Gautam ఎంత? ఎవరి టీము?
कल मीटिंग लेकर
तार दिया, इतना लड्डू दिया, उधर प्राइम को पूरा जा रहा, कुछ नहीं किया वन ईयर से, तू
One C R. Next
नहीं
कुछ नहीं पूछेगा वो भी ऐसे ही रहेगा.
ఎవరి టీము? One C R. Next ఎవరి టీము?
మళ్ళా గాలికి చెప్తున్నా ఉండు, పేపర్ పెట్టిస్తా ఉండు ఈసారి.
నెక్స్ట్ అది శశి మధ్యలో అనవసరం రాంగ్ శ్రీకాంత్ తీసి ఇంకా సెవెంత్ కల్లా లాగిన్ కానీ అవ్వకపోతే తీసి పడేసి.
అండ్ ఇన్ the resignation లో రిమార్క్స్ లో క్లియర్ గా మెన్షన్ చేయి, non productive for last six months, April May June July, నంబర్లు జీరో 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 పది లక్షలు ఇరవై లక్షలు రాసేసి non productive not to be hired henceforth అని రాయాలి. లైఫ్ లో వాడు ఆర్ఎస్ఎం ఎక్కడైతుందో జన్మలో వాడు హెచ్డిఎఫ్సి రాడు. నేర్చుకోండి అందరు, రిమార్క్స్ కాలంలో రాయండి. నువ్వు ఉంటావో నేను ఉంటానో లేదు కంటే లైఫ్ లో రాలేరు ఇంకా రిటర్న్. రాయండి ఎగ్జాంపుల్, ఎంత రిమార్క్స్ లో రాసేదానికి నేర్చుకోండి.
లక్ష్మి
ఊరినే గవర్నమెంట్ జాబ్ చేయకండి. అప్రూవ్డ్ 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 పోయే వాళ్ళు పోతారు, మళ్ళీ రెండేళ్ళు మంది ఉన్నారు ఆయనకి? పది మంది ఎందుకు బాస్? మూడు కోట్లకే ఒకటి చాలు నాకు.
పంపించే కాదు, నువ్వు నాకు రెసిగ్నేషన్ చూపి. ఈ స్టోరీలు ఆల్రెడీ విన్నా.
ఆల్రెడీ తీసేసాం మేడం, ఇద్దరిని తీసేసాం.
నువ్వు వైజాగ్ లో చేసినోడు ఇప్పుడు దాకా రిజైన్ చేయలే. నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నిద్ర అవుతున్నాడు. వాడిని పోయి సోషల్ యాక్టివిటీ చేయరా అంటే నాకు ఎవడు క్వశ్చన్ అడగరా, నేను ఎందుకు చేస్తా అంటున్నాడు. ఇప్పుడు నీ వైజాగ్ టీమ్ నలుగురిని మేము మేపినావు చూడు నిద్రపుచ్చి, ఒక్క రిజైన్ చేయట్లే.
ఫిఫ్టీ వచ్చారు ఇంకా.
నన్ను ఎవడు అడగలేదు సార్ ఇప్పుడు దాకా అంటున్నాడు. ఎలా మీరు అడిగితే కానీ వాళ్ళు పని చేస్తారు, వాళ్ళకి అలవాటే లేదంట ఆ చేసేదానికి అంతా.
అభిషేక్
వాడు అలాగే అన్నాడు, నన్ను ఇప్పుడు దాకా ఎవరు అడగలే మేడం, ఇలా మీరు అడుగుతున్నారు అన్నాడు వాడు.
నెక్స్ట్
పేపర్ పెట్టరా అంటే పేపర్ పెట్టరా అన్నాడు. నేను పేపర్ పెట్టేదానికి ఇక్కడ ఇరవై ఐదు వేలు పెట్టుకొని పోతున్నా ఇప్పుడు నేను.
నెక్స్ట్
ఏరియా హెడ్ అరా బాబు, ఏరియా హెడ్ అంటే ఒక్కొక్కరికి ఎస్ఎం చుక్కలు చూపించాలి.
ఇంకా
చూసారు కదా ఎంత పద్ధతిగా మాట్లాడుతుందో. ఏరియా హెడ్ అయితే చుక్కలు చూపియాలట. ఆవిడ డైలాగే. ప్రతి గొట్టంగాడు ప్రశ్నిస్తాడట, ప్రతి గొట్టంగాడు క్వశ్చన్ చేస్తాడట. టార్గెట్ రీచ్ అవ్వకపోతే దుబ్బేయండి. వాడు వీడు అసలు కొంచెం అన్నా జనాలకి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, అసలు ఈమె బ్యాంక్లో మేనేజరా లేదంటే బార్డర్లో యుద్ధం చేయడానికి పోయిందా, ఈమెమన్నా వీధి రౌడీ అనుకుంటుందా? ఇట్లా ఇట్లా మొత్తం జులుం ఏంది అది? ఆమె నెల నెల జీతం తీసుకొని వర్క్ చేసే వర్కరే కదా, ఎంత మేనేజర్ అయితే మాత్రం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈవిడ గారు పోయి ఆ కింద స్థాయి వాళ్ళని ఈ రేంజ్లో వేసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ జులుం మొత్తం సామాన్యుని పైన చూపిస్తారు. ఓవరాల్గా బలైతుంది ఎవరు? సామాన్యుడే. ఇప్పుడు వాళ్ళకు కూడా ఏం లేదు, ఈ బ్యాంకు కాకపోతే ఇంకో బ్యాంక్. ఆమె పద్ధతిగా చెప్తుంది కదా, ఇక్కడ రిజైన్ చేసి వెళ్ళిపోండి, మీరు వెళ్తుంటే ఐడిఎఫ్సి బ్యాంకులు ఉంటాయి, అక్కడ జాయిన్ అవ్వండి అని. ఏ అక్కడ మేనేజర్లు ఉండరా? తలపొగరు, నేను మేనేజర్ని అన్న తలపొగరు. ఇలాంటి వాళ్ళు ఏంది అంటే ఆ కింద స్థాయి వాళ్ళు. ఇప్పుడు కామన్గా మనమే ఉన్నాం, ఓ చె- ఓ చెక్ పట్టుకొని వెళ్తాం, బ్యాంక్లో చెక్ వేయాలా, అమౌంట్ తీసుకోవాలా. చెక్ తీసుకొని వెళ్ళి బ్యాంక్లో వేయాలనుకున్నాం అనుకోండి, అక్కడికి వెళ్తే వెయిట్ చేయండి అంటారు. గంట, రెండు గంటలు, మూడు గంటలు, ఒక్కసారి నాలుగైదు గంటలు కూడా పట్టవచ్చు. వాళ్ళంతా బిజీ ఉన్నారా అంటే అదేం లేదు, ఏసీల కింద కూర్చొని ఫుర్సత్గా టైం పాస్ చేయడాలు. ఈ పై స్థాయి వాళ్ళే, కింద స్థాయిలో రికవరీకి తిరిగే వాళ్ళు, బ్యాంకు లోన్లు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఈ టార్గెట్లు అన్నీ ఉంటాయి. రోడ్ల మీద తిరిగే వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. ఇవ్వడానికి టార్గెట్ ఇచ్చే వాళ్ళకి, వసూలు చేయడానికి టార్గెట్ వసూలు చేసే వాళ్ళకి. టార్చర్. ఇంకా తీసుకునే వాళ్ళకి తీసుకునేంత వరకు టార్చరే. తీసుకోండి మేడం, తీసుకోండి సార్, ఇంట్రెస్ట్ తక్కువ సార్, మా బ్యాంకు నుండి ఇబ్బంది ఉండదు సార్. ఇట్లా సావగొడితే నేను వీళ్ళ వీళ్ళ బ్యాంకులోనే క్రెడిట్ కార్డు తీసుకున్నాను. ముప్పై వేలు క్రెడిట్ కార్డు తీసుకుంటే దగ్గర దగ్గర లక్ష నలభై లక్ష యాభై వేలు కట్టినాను దానికి. ఇదే టార్చర్. కాకపోతే ఈవిడనేమో వాళ్ళపై చూపిస్తుంది, వాళ్ళు వచ్చి కస్టమర్లపై చూపిస్తారు.
ఇంత హార్ష్గా మాట్లాడుతుంది నిజంగా. దుబాయ్ అండట, రిజైన్ చేసి వెళ్ళిపోండట, తొంభై లక్షలు తొంభై లక్షలకు ఒక్క రూపాయి తగ్గేది లేదట. రౌడీ, పక్కా వీధి రౌడీలాగా బిహేవ్ చేస్తుంది. ఇంకా దీనిలో వండర్ ఏంటంటే ఆ వీడియో తీసింది అందులో ఒకరే కదా, బయట వాళ్ళైతే బ్యాంక్ లోపల వరకు వెళ్ళారు కదా. ఈవిడ పెట్టే టార్చర్ భరించలేక అందులో ఎవరో ఒకరు వీడియో తీసి బయటకు రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆవిడ చెప్పిన దాన్ని పద్ధతిగా కూడా చెప్పొచ్చు. టార్గెట్ రీచ్ అవ్వాలమ్మా కంపల్సరీ, టార్గెట్ రీచ్ అవ్వకపోతే కష్టం కదా, బిజినెస్ ఎట్లా నడుస్తుంది అని కూడా చెప్పొచ్చు. మొత్తం ఇట్లా జులుం చేసుకుంటూ నేనే మేనేజర్ని, నాకంటే తోపు లేరు అన్నట్టు, ఏదో బ్యాంకు మొత్తం వాళ్ళ ఏమంటారు వాళ్ళ తాతల జాగీర్ అయినట్టు. ఆమె బ్యాంకులో ఉన్న ఆమె రిప్రజెంటేటివ్స్తో మాట్లాడుతున్నట్టే లేదా విధానం చూస్తే ఎక్కడో రోడ్ సైడ్ మిర్చి బండిలు అవి పెట్టుకొని ఉంటారు కదా లేడీస్, ఆ వేలో మాట్లాడుతుంది. ఏం లేదు, నేను మేనేజర్ని, నేను ఈ బ్యాంక్ మేనేజర్ని అన్న తల పొగరు అంతే. నిజంగా కింద స్థాయిలో వాళ్ళందరూ కష్టపడకపోతే ఈవిడికి స్థాయి ఎక్కడిది? వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈమెదే కదా. అది ఏ సెక్టార్ అన్నా కానివ్వండి, అది ప్రైవేటా గవర్నమెంటా తర్వాత మన కింద వర్క్ చేస్తున్నటువంటి సాటి ఉద్యోగులను మనమే గౌరవించకపోతే బయట వాళ్ళు ఎందుకు రెస్పెక్ట్ చేస్తారు? మినిమం సెన్స్ అది. చదువుకున్నారు కదమ్మా, అంతంత చదువులు చదివి మేము మేనేజర్లము, మేము ఆఫీసర్లము, మేము ఇది మేము అది, కనీసం మీ కింద వాళ్ళతో మాట్లాడే విధానం లేదా? ఎంత భయంకరమైన టార్గెట్ అంటే, నాకు ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు తెలుసు, ఏది రికవరీలో జాబ్ చేసేవాళ్ళు. రేపు థర్టీ ఫస్ట్, రేపటితో లాస్ట్, ఈ రోజు టార్గెట్ పెడతారు, ఇంత వసూలు చేయాలా అంత వసూలు చేయాలా. తిండి తిప్పలు మానేసి చస్తున్నారు పాపం, వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వలేక. ఏం చేస్తారు? క్లయింట్ టైంకి ఇవ్వడు, వీళ్ళు ఏమైనా ఇళ్లలోంచి ఇస్తారా? మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్తున్నారు బ్యాంకులో జాబ్ చేసేవాళ్ళు. ఇంకా ఈవిడ సేల్స్ మేనేజర్ అట. టార్గెట్ టార్గెట్ టార్గెటే తప్ప సాటి వాళ్ళు మనుషులు అన్న ఆలోచన కూడా లేనట్టుంది వీడికి. పోనీ నువ్వు అంత తొందరపడి అంత రాకితే, అంత టార్చర్ చేస్తే అంత అర్జెంటుగా టార్గెట్ రీచ్ అవుతారా? రాత్రికి రాత్రే టార్గెట్ రీచ్ అవుతారా? ఈవిడ చేసే విధానం ఎట్లుందంటే, ఆ పిల్లలకి హోంవర్క్ ఇస్తారు కదా స్కూళ్ళలో, పిల్లలకి హోంవర్క్ ఇచ్చి అరగంటలో రాసేయాలా, గంటలో రాసేయాలా, నా పీరియడ్ అయిపోయేసరికి రాసేయాలా అని చెప్పి టార్చర్ చేస్తే కూర్చొని రాస్తారు కదా, అట్లా చేస్తుంది ఈవిడ. మీ సేల్స్ పెరగాలన్నా, మీకు రికవరీ అవ్వాలన్నా అది నీ ఉద్యోగుల మీద ఆధారపడి అది ఉద్యోగుల మీద ఆధారపడి ఉండదు, క్లయింట్స్ మీద ఆధారపడి ఉంటది కదా. వీళ్ళని ఇంత రాకుతే వాళ్ళు టెంప్ట్ అయ్యి టెంప్ట్ అయ్యి టెంప్ట్ అయ్యి ఆ బీపీ అంతా తీసుకుపోయి కింద స్థాయి వాళ్ళ మీద, క్లయింట్స్ మీద చూపిస్తారు. ఒక్కసారి వచ్చినోడు రెండోసారి రాడు మీ బ్యాంకుకి. నువ్వు చెప్పిన అదే ఐడిఎఫ్సి బ్యాంకుకే వెళ్తారు ఇంకా ఇదే టార్చర్ ఉంటే. ఈవిడ ఒక్కతి కాదు, ఇలాంటి ఆఫీసర్లు చాలా మంది ఉన్నారు. ఈవిడ వాళ్ళ కింద స్థాయి వాళ్ళ మీద అరుస్తుంది, కానీ బ్యాంకుల్లో రోజు మనం ఇలాంటివి చాలా చూస్తాం. సామాన్యుడు బ్యాంకుకి వెళ్తే అక్కడ ఒక రెస్పెక్ట్ అనేది దొరకదు కంప్లీట్గా.
ఒక కారు కొన్నామా, మేము లోన్ ఇస్తాం, మేము లోన్ ఇస్తాం, మేము లోన్ ఇస్తాం అంటారు. ఏడు లక్షలు ఎనిమిది లక్షలు లోన్ ఇస్తారు, డబుల్ కట్టిస్తారు. ఈ ఇంట్రెస్ట్ ఆ ఇంట్రెస్ట్ లేట్ ఫీ అని చక్రవడ్డీలు బారు వడ్డీలు వేసి డబుల్ కట్టిస్తారు. ఒక ఇంటి లోన్ తీసినామా చచ్చామే, చచ్చేంత వరకు కూడా లోన్ క్లియర్ కాదు. ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ వేసి వాటిని పట్టుకొని ఇలాంటి వాళ్ళు ఈ రకమైన బిల్డప్లు ఇస్తూ ఉంటారు. కస్టమర్లే దేవుళ్ళు అన్న విషయాన్ని వీళ్ళు గుర్తుంచుకోవాలా? నా కిందున్న రిప్రజెంట్స్ స్ట్రాంగ్ ఉంటేనే నేను బాగుంటాను అని ఆవిడ గుర్తుంచుకోవాలి. లేదు అని ఎవరికి వాళ్ళే విర్రవీగితే ఎక్కడా కాకుండా అందరు ఉద్యోగాలు మానేసి ఇళ్లలో కూర్చోవాల్సి వస్తుంది. ఈవిడ వీడియో నిజంగా ఎంతవరకు పోయిందో తెలియదు, కానీ ఈమె పై వాళ్ళ వరకు పోతే మాత్రం ఇమీడియట్ గా పీకేసి ఇంట్లో కూర్చోబెడితే ఈ జులుం అంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తూ ఉంటది. లేదు అంటే అక్కడ చూడండి, అక్కడ దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నట్టున్నారు. ఈవిడ ఫ్రస్ట్రేషన్ అంతా వాళ్ళ మీద చూపించింది, వాళ్ళు వెళ్ళి ఇంకో ఐదు వందల మంది మీద చూపిస్తారు ఇదే ఫ్రస్ట్రేషన్. ఈ ఒక్కదాని వల్ల ఎంతమంది బలవుతున్నారు? వీలైనంత ఫాస్ట్గా ఈవిడ ఇంట్లో కూర్చోట్టు సపోర్ట్ చేయండి అందరు. ఈ వీడియో ఎక్కడ కనిపించినా కూడా ఇమీడియట్ గా వాళ్ళ పై వాళ్ళకు పోయేంత వరకు షేర్ చేస్తూ ఉండండి ఆవిడ మాట్లాడిన మాటలని. Thank you.